Hello everyone, welcome to CSB IAS Academy. I am RS Reddy. World Health Organization నుంచి అమెరికా వైదొలుగుతానని ప్రకటించింది కదా. సో దీనికి సంబంధించి ఇవాల్టి ఈనాడు ఎడిటోరియల్ పేజ్లో అమెరికా స్థానాన్ని భర్తీ చేసేదెవరు టైటిల్తో ఒక ఆర్టికల్ వచ్చింది. ఈ ఆర్టికల్లో ఉన్నటువంటి ఇంపార్టెంట్ పాయింట్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం. రీసెంట్గా వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ నుంచి అమెరికా వైదొలుగుతానని ప్రకటించింది. దీనికి కారణం ఏంటి అంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థ మీద చైనాకు పూర్తి అదుపు ఉందని, అట్లాగే కరోనా వైరస్ విస్ఫోటనం గురించి చైనాకి ముందే తెలిసినప్పటికీ ప్రపంచ ఆరోగ్య సంస్థకు చైనా చెప్పకుండా తప్పుదోవ పట్టించిందనేది అమెరికా చేస్తున్నటువంటి ఆరోపణ. సో ఇప్పుడు అమెరికా డిమాండ్ ఏంటంటే, ప్రపంచ ఆరోగ్య సంస్థలో తాను సూచించినటువంటి రిఫార్మ్స్ అంటే సంస్కరణలు చేపట్టాలి, లేదంటే అందులో నుంచి వైదొలుగుతానని హెచ్చరిస్తుంది. అట్లాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి ఇచ్చే నిధులని కీలక ప్రజా ఆరోగ్య పథకాలకు కూడా మళ్లిస్తామని ట్రంప్ హెచ్చరించారు. ఇట్లా అంతర్జాతీయ సంస్థల నుంచి వైదొలగడం అనేది అమెరికాకు కొత్త విషయం కాదు. గతంలో చూస్తే 2017లో యునెస్కో నుంచి వైదొలిగింది అమెరికా. 2018లో ఐక్యరాజ్య సమితి మానవ హక్కుల మండలి United Nations Human Rights Council నుంచి కూడా అమెరికా వైదొలిగింది. అప్పట్లో చూపించిన కారణం ఏంటి అంటే, ఇజ్రాయెల్ పట్ల ఈ రెండు సంస్థలు వ్యతిరేక వైఖరి అనుసరిస్తున్నాయన్న కారణంతో అమెరికా ఈ సంస్థల నుంచి వైదొలిగింది. సో అమెరికా ఇప్పుడు వైదొలగడం వల్ల దీని ప్రభావం ఎలా ఉండబోతుందన్నది చూస్తే, ముందు అమెరికా వైదొలగాలి అంటే ఎక్స్పర్ట్స్ అభిప్రాయంలో కొన్ని ఫార్మాలిటీస్ కంప్లీట్ చేయాలి. అవేంటంటే 1 year ముందు నోటీస్ ఇవ్వడం, అట్లాగే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్కి చెల్లించాల్సిన నిధులన్నీ చెల్లించడం, ఆ తర్వాత మాత్రమే వైదొలగడం. సో అట్లాంటివేవి చేయకున్నా, పూర్తి స్థాయిలో వైదొలగకున్నా అమెరికా ఇన్యాక్టివ్ మెంబర్గా ఉండే అవకాశం ఉంది. సో దీనివల్ల ప్రపంచ ఆరోగ్య సంస్థపై ఎట్లాంటి ప్రభావం పడుతుంది అన్నది ఒకసారి చూస్తే, ప్రపంచ ఆరోగ్య సంస్థ మొత్తం ఎట్లా నడుస్తుంది అంటే, సభ్య దేశాలు అందించే నిధులు, అట్లాగే ఎన్జిఓలు, ఇంటర్ గవర్నమెంటల్ ఆర్గనైజేషన్స్, ఆ తర్వాత ప్రైవేట్ ఎంటిటీస్ ఇచ్చే నిధులతోటే ప్రపంచ ఆరోగ్య సంస్థ నడుస్తుంది. సో ఇట్లా చూసినప్పుడు ప్రపంచ ఆరోగ్య సంస్థ వార్షిక నిర్వహణ బడ్జెట్కి అమెరికా 22% నిధులని సమకూరుస్తుంది. సో 22% నిధులు అనేవి మిగతా అన్ని దేశాలు ఇస్తున్న నిధుల కంటే ఎక్కువ మొత్తం అన్నమాట. సో ఈ నిధుల ద్వారానే ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రపంచవ్యాప్తంగా పోలియో నిర్మూలన, అట్లాగే అత్యవసర వైద్య చికిత్సలు, టీకా కార్యక్రమాలు, పౌష్టికాహార పథకాలు, క్షయ నివారణ అంటే టీబీ కంట్రోల్ ఇట్లాంటి వాటి కోసము ఉపయోగిస్తుంది. సో ఒక్కసారిగా అమెరికా కనుక విత్డ్రా అయ్యి ఫండ్స్ కనుక ఆపేస్తే ప్రపంచ ఆరోగ్య సంస్థకి నిధులు తగ్గిపోతాయి. అసలు ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా హెల్త్కి సంబంధించి ఒక క్రైసిస్ ఉంది. కరోనా కోసం టీకాలు, మందులు ఇట్లాంటి వాటిని కనిపెట్టడం కోసం వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ తీవ్రంగా కృషి చేయాల్సిన బాధ్యత ఉంది. సో ఈ నేపథ్యంలో కనుక అమెరికా ఏమాత్రం వెనుకడుగేసినా ప్రపంచ ఆరోగ్య సంస్థకి నిధుల కొరత ఏర్పడే ప్రమాదం ఉంది. సో అయితే అమెరికా స్థానం కోసం, అమెరికా ఇప్పటివరకు ప్లే చేస్తున్న రోల్ కోసము చైనా అండ్ యూరోపియన్ యూనియన్ సిద్ధంగా ఉన్నాయి అని ఆర్టికల్లో ఆదర్ మెన్షన్ చేశారు. సో ఇది వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ రిలేటెడ్గా ఈనాడు ఎడిటోరియల్ పేజీలో వచ్చినటువంటి ఆర్టికల్లో కీ పాయింట్స్ వివరణ. Thank you.